ఉండు, ఉండు, ఉండు.
నో రమేష్ అన్న, మణి అన్న, కోదనన్న
సార్ సార్ మీరు కనపడలేదు. రమేష్ అన్న వెనకరా, నువ్వు వెనకరానా?
సార్ కనిపించలేదు.
ఇంకొంచెం కొంచెం వెనకరా.
రమేష్ అన్న నువ్వు ఆగు అక్కడే.
ఆ.
పింఛన్ల పంపిణీ పంపిణీ మొదలైంది. ఈరోజే అయిపోద్ది, ఎందుకంటే రేపు కొత్త సంవత్సరం సెలవు కాబట్టి జనవరి ఒకటి. నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. అంగవైకల్యం ఉండే వాళ్ళకి ఆరు వేలు, పూర్తి పడక మీద నుంచి లేయలేని వాళ్ళకి పదిహేను వేలు. చిన్న విషయం కాదు ఇది. ఈరోజు భారతదేశంలో నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చి, అంగవైకల్యం వికలాంగులకి ఆరు వేలు ఇచ్చి, పూర్తి అంగవైకల్యం ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చిన రాష్ట్రమే లేదు ఈ దేశంలో. ఎంత అవుతుంది తెలుసా? సంవత్సరానికి ముప్పై వేల కోట్లు. తమాషా ఏంటంటే ముప్పై రూపాయలతో ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టారు. దాన్ని ఓ ప్రభుత్వం డెబ్బై చేసింది, దాన్ని రెండు వందలు చేశారు. రెండు వందల రూపాయలని వెయ్యి రూపాయలు చేసింది బాబు గారు, వెయ్యిని రెండు వేలు చేసింది బాబు గారు, మూడు వేలని నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అంటే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు నాలుగు వేల రూపాయల్లో పెంచింది చంద్రబాబు నాయుడు గారు. అసలు పింఛన్ మొదలుపెట్టింది, పింఛన్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో. అంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఈ నాలుగు వేలల్లో తెలుగుదేశానికి. ఓన్లీ ఆ వెయ్యి రూపాయలు కూడా లాస్ట్ ఇయర్ ఆయన జగన్మోహన్ రెడ్డి లాస్ట్ గవర్నమెంట్లో పెంచితే రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు తంతుల కింద పెంచాడు ఆయన. యావరేజ్ ఐదు వందలే ముట్టింది. ఐదు సంవత్సరాల్లో కలిసి వృద్ధులకి ముట్టింది ఎంతంటే ఐదు వందలు ఎక్స్ట్రా. కొరమంతా చంద్రబాబు నాయుడు గారు two thousand eight hundred rupees out of four thousand rupees. అదొక చరిత్ర. ముప్పై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు ఆషామాషి కాదు. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. పేదోళ్ళ ఇళ్లల్లో అదొక పండుగ. ఒకటో తేదీ నాలుగు వేలు వస్తే దిక్కులేని వాళ్ళు, ముసలి వాళ్ళు, అంగవైకల్యం ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ ఒక రిలీఫ్ ఈ కార్యక్రమం. అందుకని నేను చంద్రబాబు నాయుడు గారికి పేదోళ్ళ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.